రాయలసీమ ప్రాంతం చూసుకుంటే 5,000 కోట్ల రూపాయలతో 2 పారిశ్రామిక పార్కులు వస్తా ఉన్నాయి. 95,000 కోట్ల రూపాయల పెట్రోకెమికల్ కారిడార్ వస్తా ఉంది. రాయలసీమ ప్రాంతంలో ప్రతి నియోజకవర్గానికి 20 కోట్ల రూపాయలతో జాతీయ ఉపాధి హామీ పథకం నిధులతో 20 కోట్ల రూపాయలతో ఈ రోజు సిమెంట్ వర్కులు జరుగుతా ఉన్నాయి ప్రతి ప్రాంతంలో. రాయలసీమ ప్రాంతాన్ని 5 భాగాలుగా విభజించారు. ఒక చాట మిసైల్స్ తయారు చేయాలని, ఒక చాట కమర్షియల్, అదే విధంగా మిలిటరీ ఎయిర్ క్రాఫ్ట్ తయారు చేయాలని, ఒక ప్రాంతాన్ని ఈ మందుగుండ్లన్నీ కూడా స్టోరేజ్ చేసుకునే విధంగా చేయాలని, ఒక ప్రాంతాన్ని డ్రోన్ సిటీగా చేయాలని, ఈ విధంగా ఉన్నటువంటి విశాలమైనటువంటి ప్రాంతాన్ని మా దగ్గర వేల ఎకరాలు ఉన్నాయి, మీరు రండి మీరు అని చెప్పి రాజ్నాథ్ సింగ్ గారి దగ్గర కూర్చొని రాయలసీమ ప్రాంతాన్ని కూడా నిరక్షరాస్యత లేకుండా చేయాలని ఒక కంకణం పట్టుకున్నారు. రాయలసీమ ప్రాంత వాసులు చాలా మంది ఉన్నారు. కడప ప్రాంతంలో మొదటిసారిగా మహానాడు జరుగుతుంది. ఈ రాయలసీమ రతనాల సీమ, రాగాల సీమ, అనురాగాల సీమ. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగాలు కల్పించేటువంటి శక్తి ఉన్నటువంటి యువనేత శ్రీ నారా లోకేష్ గారు.